అంటువ్యాధులు రాకుండా ఇల్లు ఇల్లు తిరుగుతూ స్వచ్ఛతపై అవగాహన కల్పించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం ఉదయం 9 గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ స్వచ్ఛతపై అవగాహన కల్పించాము. మొన్న కురిసిన అకాల భారీ వర్షాల కారణంగా ప్రజలకు అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. డెంగ్యూ, చికెన్ గున్యా ఇతర అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పలు వార్డులు తిరుగుతూ వార్డులలో ఉన్న డ్రమ్ములలో ఉన్న నీరు, కూలర్లలో ఉన్న నిల్వ ఉన్న నీరు, ఇతర పరికరాలలో ఉన్న నిల్వ ఉన్న నీరును తొలగించడం జరిగింది. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటేనే గ్రామం బాగుంటుందని, అందరూ బాగుండాలని గోస్కుల సదయ్య అన్నారు.